Hi friends, welcome back to Jashwik Collections. ఈరోజు అయితే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎంత బాగుందంటే ఈరోజు కలెక్షన్ మీరే చెప్తారు, చాలా బాగున్నాయండి శారీస్ అని చెప్పని. ఇవన్నీ కూడా ఇలాగా బార్డర్స్ వస్తాయి చూడండి, మొత్తం వీవింగ్ బార్డర్స్ అయితే వస్తాయి. యాక్చువల్గా ఇవి 1500 అబోవ్ ఉండే శారీస్ అండి. వీటి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో 1500 అబోవ్ ఉండే శారీస్ ఇలాగ సాఫ్ట్ ఉంటుందన్నమాట. మెటీరియల్ అయితే సాఫ్ట్ ఉంటుంది, ఫుల్ ఆఫ్ వీవింగ్ ఉంటుంది. అండ్ మ్యాంగోస్ బుటీస్ అండ్ అలాగే టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, ఇలా మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. మీకు జూమ్లో చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఏ ఏజ్ వాళ్ళైనా సరే హ్యాపీగా క్యారీ చేయొచ్చు, అంత బాగున్నాయి శారీస్. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, బ్లూకి ఇలాగా డార్క్ పింక్ కలర్ షేడ్లో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వస్తుందో. అండ్ మీకు ఈ సీజన్కి, ఈ శ్రావణ మాసానికి అయితే మీకు ఇంతకంటే మంచి కలెక్షన్ అయితే ఉండదనే చెప్తాను. అంత బాగున్నాయి శారీస్ అయితే. అండ్ బార్డర్ చూడొచ్చు, బ్లౌజ్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ దగ్గర కూడా మనకి టెంపుల్ డిజైన్ తోటి బార్డర్ అయితే వస్తుంది. సో షార్ట్ హ్యాండ్స్లో కానివ్వండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. చెప్పాను కదండి, 1500 వరకు ఉంటాయండి బయట. అలాంటిది మనకి ఇవి కొంచెం మనకి ఏంటంటే సెకండ్స్లో వచ్చినాయి కాబట్టి మనకి ఈ కాస్ట్ అనమాట. లేకుండా ఉంటే 1500 అబోవ్ ఉండే శారీస్ అండి ఇవి. శారీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. అదైతే నేను చెప్తాను. మనం గ్రూప్లో పెట్టినా, స్టేటస్ పెట్టినా, వీడియో పెట్టినా వన్స్ ఒకసారి చూడంగానే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. ఈ శారీ ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఎంత ఏంటి అనేది వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అదే తెలియని వాళ్ళకంటే ఇంకా మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంక ఇంతకంటే తక్కువ ప్రైస్కి అయితే ఇవి బయట అయితే దొరకవు, డ్యామ్ షూర్గా చెప్తాను. అంత బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎల్లోకి గ్రీన్ కలర్ ఎంత బాగుంది, ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ లైట్ కలర్స్కి డార్క్ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి. అండ్ అలాగే చూడొచ్చు ఎంత బాగుందంటే ఈ కలర్ కాంబినేషన్, ఎంత రేర్ కలర్ కాంబినేషన్ అంటే ఇది చూడొచ్చు అండి. అండ్ నేను ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసేటప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఫ్యాబ్రిక్ అనేది ఎంత సాఫ్ట్గా మనకి పడుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇలాగా మొత్తం కూడా పట్టు అనమాట, పట్టు వీవింగ్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో మీద నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, అది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. అండ్ చాలామంది కూడా వీడియోస్ మిస్ అవుతున్నారండి. నేను స్టేటస్లో రిసీవ్ చేసుకున్న వాళ్ళవి నావి పెట్టిన తర్వాత మేడం ఈ కలెక్షన్ పెట్టారా మీరు అని చెప్పని అడుగుతున్నారు. సో ఒకసారి మీరు సబ్స్క్రైబ్ది ఒకసారి రీచెక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది కూడా అంటున్నారు మేడం నాకు నోటిఫికేషన్ రాలేదండి, మీరు నిన్న పెట్టారు వీడియో, ఈరోజు వచ్చింది నోటిఫికేషన్ అని. ఒకసారి రీచెక్ చేసుకోనండి. మన దగ్గర మంచి మంచి కలెక్షన్స్ అనేవి తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. మనకి నెక్స్ట్ వచ్చేసేది వరలక్ష్మి వ్రతం ఉంది, రాఖీ ఉంది. సో పెట్టుబడులకి అండ్ అలాగే వాయినాలు అని చెప్పని ఇలా ఉంటాయి కదా! సో పట్టు అయితే చాలామంది లైక్ చేస్తారు. పట్టువి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది చూడొచ్చు. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. జస్ట్ మనకి సెకండ్స్లో వచ్చింది, అందుకు మాత్రమే. అందరూ 1500 పెట్టి అయితే కొనలేరు కదా! సో రీజనబుల్గా కావాలనుకునే వాళ్ళు కూడా మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అని చెప్పని అనేది మన ఉద్దేశం అనమాట. సో అందుకని చెప్పని ఇంత మంచి క్వాలిటీ అనేది మనం అయితే శారీస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కాస్ట్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను కదండి, దానికి కనుక మీకు నచ్చినవి సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్తాను. అండ్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, నేను మళ్ళీ చెప్తున్నాను. మీరు 2-3 డేస్ తర్వాత మీరు చూసి అప్పుడు అంటే మాత్రం కష్టం కదా! సో సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి బై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుంది. మీరైతే ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయినా సరే మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ మన ప్రోడక్ట్ అనేది రీచ్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చే కామెంట్ ఏంటంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ అయితే మీరు ఇచ్చారు అని చెప్పని ఫస్ట్ కామెంట్ అయితే అదే వస్తుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే అసలు ఆలోచించాల్సిన పని లేదు. క్వాలిటీ బాగాలేకుంటే ఫస్ట్ అసలు నేను ప్రొవైడ్ చేయను మీకు, కస్టమర్స్కి అయితే నేను ప్రొవైడ్ చేయను. సో మీకు నచ్చి తప్పకుండా నచ్చుతుందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ అండ్ కొంచెం బ్లూ కలర్, అంటే రాయల్ బ్లూ కలర్ అనమాట. Red and blue colour combination. Red colour కూడా ఏంటంటే ప్రజెంట్ మనకి పెట్టుబడులకి వాటికైనా సరే, అమ్మవారికి అలా పెట్టుకోవడానికైనా సరే రెడ్ కలర్ బాగా ప్రిఫర్ చేస్తారు. సో వెంటనే బై చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ పీసెస్ అయితే లేవండి. నేను ఉన్న వాటి వరకు డబల్గా ఉన్నా కానీ నేను వీడియోలోనే చూపించాను, అవి చూసుకొని అయితే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి white and red colour combination. అసలు ఎంత బాగుందంటే శారీ అయితే చాలా బాగుందండి. అండ్ అంటే లెహెంగాస్ అలా డిజైన్ చేసుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. లెహెంగాలాగా మనం వైట్ కలర్ అండ్ బార్డర్ అనేది డిజైన్ చేసుకున్నా, పళ్ళు వచ్చేసి మనం బ్లౌజ్లా డిజైన్ చేసుకున్నా కానీ శారీలోనే మనం చున్నీలా కూడా అంటే ఓణీలా కూడా సెట్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లెంత్ అనేది 630 కటింగ్ వస్తుందండి. మీకు ఎక్కడ కూడా లెంత్ అనేది తగ్గదు. బ్లౌజ్ అయినా సరే మీకు బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర 1 మీటర్ వరకు ఉంది బ్లౌజ్ అనేది. శారీ పన్నా వస్తుంది కాబట్టి కొంచెం పెద్దవాళ్ళకైనా కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకైనా సరే ప్రాబ్లం ఏం లేదు. అండ్ పల్లూస్ అయితే మెయిన్గా చెప్పుకోవాల్సిన పల్లూస్ అండి, ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయంటే. అండ్ ఎల్లో అండ్ పింక్ ఈ కాంబినేషన్కి కూడా ఇప్పుడైతే మస్తు డిమాండ్ ఉండిద్దండి. అంటే అందరూ ఇప్పుడు ఈ సీజన్లో అయితే అందరూ ఇలాంటివే కదా ప్రిఫర్ చేసేది, రెడ్ అండ్ ఎల్లో ఇలాగా. సో వెంటనే బై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంత మంచి కలెక్షన్స్ మనం రెగ్యులర్గా పెడుతున్నాం కాబట్టి సో మన జస్వి కలెక్షన్స్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నాకు స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు చాలామంది పెడుతుంటారు కదా ఇవి కావాలి అని చెప్పని, నేను మ్యాక్సిమం చూస్తున్నానని లైక్ చేయకుండానే పెడుతున్నాను. లైక్ చేసిన వాళ్ళకి నేను రిప్లై అయితే ఇస్తాను. ఇదైతే చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇంత కష్టపడి మేము వీడియో తీసేది ఇంకా అందరికీ రీచ్ అవ్వాలి కదా వీడియో అనేది. సో లైక్స్ పడితేనే కదా వీడియో అనేది రీచ్ అవుతుంది అందరికీ. సో అలా అనమాట. మీకు నచ్చే కదా ప్రోడక్ట్ అనేది పెడుతున్నారు అంటే లైక్ చేయాలి కదండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి red and blue colour combination ఎంత బాగుందంటే ఈ సారీ కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్గా బోర్డర్స్ అయినా సరే అండ్ పళ్ళు అయినా చాలా బాగుంది. ఈ కలెక్షన్ అయితే నేను మిస్ చేసుకోవద్దనే చెప్తాను. మిస్ చేసుకున్నారంటే మాత్రం మళ్ళీ ఇంత మంచి కలెక్షన్ అయితే ఇంత తక్కువ బడ్జెట్ అయితే రాదండి. సో వెంటనే బై చేసుకోండి. ఇంతవరకు కలెక్షన్ అనమాట. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you so much. Bye.